హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనకంత తేలికగా వచ్చిన రాష్ట్రం కాదు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రం కోసం 58 రోజులు మద్రాసులో ఆమరణ నిరాహార దీక్ష చేసి చనిపోతే, నలుగురు తెలుగు వాళ్ళు కూడా ఆయన శవాన్ని పట్టుకోవడానికి వెళ్ళకపోతే, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాటలు పాడి, ఇలాంటి తెలుగు వాళ్ళ కోసమా నీవు ప్రాణత్యాగం చేసిందని చెప్పి, దానికి మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీ స్టూడెంట్స్ కదలి ఒక 200 మంది వచ్చి, ఆ తర్వాత ప్రకాశం పంతులు గారు వచ్చి ఆవేశం కట్టలు తెంచుకునే వచ్చేలాగా తెలుగు వాళ్ళందరినీ నోటికొచ్చినట్లు తిడితే, అప్పుడు లక్షల మంది రోడ్డు మీదకొచ్చి మద్రాసు నగరాన్నంతా మంటలో తగులబెట్టి ఆంధ్రదేశమంతా, మన దేశమంతా అట్టుడిగిపోతున్న చేసిన తరువాత వచ్చింది మన ఆంధ్ర రాష్ట్రం. ఆయన ఎంత కష్టపడ్డారో, 58 రోజులు నిరాహార దీక్ష చేసినప్పుడు ఆయన ఎంత బాధని అనుభవించాడో మనమందరం ఏ రోజుటికి కూడా మర్చిపోకూడదు. ఆయన ప్రాణత్యాగం ఫలితం వల్ల ఏర్పడ్డ రాష్ట్రమే మన ఆంధ్ర రాష్ట్రం. ఈ విషయం ప్రతి ఆంధ్రుడు గుర్తుంచుకోవాలి మిత్రమా. లేకపోతే మనం మదరాసీయులుగానే మిగిలిపోయి ఉండేవారం. మనకని ఒక భాష, భవిష్యత్తు ఉండేది కాదు. ఇది తెలుసుకుని మన నాయకులు, ప్రజలు మన తెలుగుదనాన్ని, తెలుగు రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఎవరికంటే వారికి తాత్కాలిక సంతోషం కోసం ఓట్ల కొరకు డబ్బులు, మందు, బిర్యానీలు ఎరవేసి గెలిచే వారికి, ఖర్చు చేసిన డబ్బును సంపాదించుకునే ఎన్నికల వ్యాపారం చేసే రాజకీయ నాయకులను తరిమి కొట్టాలి. దేశం కోసం ప్రజల బాగు కోరి వారి అవసరాలు తీర్చే నాయకులను గెలిపించుకొని, ముందు పరిపాలించిన మహానుభావుడు దయవల్ల 20 సంవత్సరాలు వెనుకబడ్డ ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలి. దానికి మంచి నాయకులను, ముందు చూపు, విజనున్న నాయకులను ఎన్నుకోవాలి. ప్రజా వ్యతిరేక వర్గాన్ని అంతమొందించాలి. ఇప్పటి ప్రభుత్వం కంటిన్యూగా 20 ఏళ్లుంటే ప్రపంచంలోనే అగ్రస్థాన రాజ్యంగా పేరు తెచ్చుకోగలం. అది మాత్రం మరవకండి. మన జీవితంలో ఎదగాలంటే అన్నిటికంటే ముఖ్యంగా పంక్చువాలిటీ ఉండాలి. అది లేకపోతే మన విజయాలు ఆలస్యమైపోతాయి. జీవితంలో గెలుపనేది ఎవరికీ అంత తేలికగా సొంతం కాదు మిత్రమా. దానికోసం అహర్నిశలు కష్టపడాలి. మనం తెలివితేటలను ఉపయోగించాలి. వాటన్నిటికంటే ముందు టైం ప్రకారం నడుచుకోవడం అలవాటు చేసుకోవాలి. మనకున్న దేవుడు ఎవరో తెలుసా? కాలం. కాలాన్ని దేవునిగా భావించిన రోజున మాత్రమే మనకు సక్సెస్ సొంతమవుతుంది. వృధా చేసిన రోజున మన పతనం మొదలవుతుంది. అందుకే ఆంగ్లేయులు టైమ్ is money అన్నారు. అంటే కాలమే ధనం. కాలాన్ని ఎంత వృధా చేస్తే ధనాన్ని కూడా అంత వృధా చేసినట్లే. తెలుసుకో మిత్రమా, ఇది నిజం. Thank you, thank you, thank you.